Hello guys, welcome to Rocky Queen. ఈరోజు మీకు ఈ వీడియోలో మా అమ్మమ్మ గారు వెంకటేశ్వర స్వామి పూజ ఎలా చేశారో మీరందరూ చూస్తారని వీడియో పెడుతున్నా. మీరు కూడా చూసి దర్శించుకోండి. పూజ ఎందుకు, ఈ పూజ దేని గురించి మీకు తెలుసుకోనుందా? అయితే మా అమ్మమ్మ గారి నోటి నుండి విందాం. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మొదటిగా దీపారాధనతో మొదలు పెడదాం. శుభం కురుత్వం కళ్యాణం ఆరోగ్యం తన సంపదం తత్తు బుద్ధి వినతాయ దీపజ్యోతి నమో నమః. శుభం కురుత్వం కళ్యాణం ఆరోగ్యం తన సంపదం తత్రు బుద్ధి వినతాయ దీపజ్యోతి నమో నమః.
పరబ్రహ్మ దీపేన సర్వతో మోపహం దీపేన సాధ్యతే సర్వం జ్ఞానదీపం నమోస్తుతే. దీపాయ బ్రహ్మరూపాయ విష్ణురూపాయ తే నమః. రుద్రరూప నమస్తుభ్యం దీపరూప నమోస్తుతే.
వెంకటేశ గానామృతం పూజ. ఈ పూజ చేయడం వల్ల ఆ సకల లోకాలకు ఆయురారోగ్యాలు ప్రసాదించి చల్లగా చూస్తున్నాడు ఆ వెంకటేశ్వర స్వామి. అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి ఈ స్వామి దయ వల్ల అందరికీ. సమర్పయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. చనుడి, వడపప్పు, పానకం, కొబ్బరి నీళ్ళు, పంచదార, 7 రకాల పళ్ళతో డ్రై ఫ్రూట్స్తో నైవేద్యం చేశారు స్వామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. అడుగుడు దండాలు వాడ గోవిందా గోవిందా. తిరుమల తిరుపతి శ్రీనివాస గోవిందా గోవిందా.
ఇలా దీపారాధన ముగిసింది. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి నామాలు.
పూజితాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం త్రిధామ్నే నమః. ఓం త్రిగుణాశ్రయాయ నమః. ఓం నిర్వికల్పాయ నమః. ఓం నిష్కలంకాయ నమః. ఓం నిరంతకాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం నిరాభాసాయ నమః. ఓం సత్యతృప్తాయ నమః. ఓం నిర్ప్రదాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం గదాధరాయ నమః. ఓం సారంగపాణియే నమః. ఓం నందకినే నమః. ఓం శంఖధరకాయ నమః. ఓం అనేకమూర్తయే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం దీనబంధవే నమః.
ఓం ఆర్తలోకభయప్రదాయ నమః. ఓం ఆకాశరాజవరదాయ నమః. ఓం యోగివృత్పద్మాం మందిరాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం కరుణాకరాయ నమః. ఓం జగత్పాలాయ పాపఘ్నాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం త్రివిక్రాయ నమః. ఓం సింసుమారాయ నమః. ఓం జటామకుటశోభితాయ నమః. ఓం శంఖమజ్జుల్మంజు కింకిణ్యాడకరణ్యాయ నమః. ఓం నీలమేఘశ్యామతనే నమః. ఓం బిల్వపత్రార్చన ప్రియాయ నమః. ఓం జగద్వ్యాపినే నమః. ఓం జగత్కర్త్రే నమః. ఓం జగత్సాక్షినే నమః. ఓం జగత్పతయే నమః. ఓం చింతితార్థప్రదాకాయ నమః. ఓం జిష్ణవే నమః. ఓం దాసార్వాయ నమః. ఓం దశరూపవతే నమః. ఓం దేవకీనందనాయ నమః. ఓం శౌర్యే నమః. ఓం అయగ్రీవాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం కన్యాశ్రవణతారధ్యాయ నమః. ఓం పీతాంబరధరాయ నమః. ఓం అనగాయ నమః. ఓం వనమాలినే నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం మృగయాసక్తమాసనాయ నమః. ఓం ఆశ్వారూఢాయ నమః. ఓం ఖడ్గధారిణే నమః. ఓం ధనార్జన సముత్సుకాయ నమః. ఓం మంగళకరాయ నమః. ఓం యజ్ఞరూపాయ నమః. యజ్ఞభోక్త్రే నమః. ఓం చిన్మయాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం పరాయ నమః. శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి సమాప్తం. లక్ష్మీ అష్టోత్తరం చదివా?
చేసి.
ఓం ప్రకృత్యే నమః. ఓం వికృత్యే నమః. ఓం విచాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభూత్యాయ నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచే నమః. ఓం పరమాయ నమః. ఓం శుచే నమః. ఓం స్వాహాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం దీర్ఘాయ నమః. ఓం వసుధాయ నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామః. ఓం దీప్తాయ నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్షయ నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయ నమః. ఓం పద్మముఖ్యే నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయ నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్ర సహోదర్యాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఓం ఆహ్లాదజనకత్యే నమః. ఓం పుష్టే నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్తే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజన్మినే నమః. ఓం తుష్టై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరణ్యై నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాల్యాంబరాయ నమః. ఓం శ్రియాయ నమః. ఓం భాస్కర్త్యై నమః. ఓం బిల్వానిలయాయ నమః.
ఇక్కడ చూడండి, ఒకటే ఆడవాళ్ళందరికీ నుదుట కుంకుమ, మెడ కింద గంధం బొట్టు, పువ్వులు ఇచ్చి అమ్మ ఇస్తున్నారు. ఇదండి మా హిందూ సంప్రదాయం అండి. ఇదే సంస్కారం, గౌరవం. నుదుట కుంకుమ పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందో. ఇప్పుడు మనము పాటల్లోకి ఆటల్లోకి వెళ్ళిపోదాం. అందరూ సరదాగా చూడండి.
చేతిని చూసి చంద్రముఖివి నీవంటూ మెరుపు కాంతుల దేహము కలిగిన కారణ జన్మురాలివి తల్లి లక్ష్మీ కలతో నారదమునియే స్వామి చెంతకు అరుదించే నారదమునికి నమస్కరించి శ్రీనివాసుడు ఇటు పలికే పెండ్లి అనగా మాటలు కాదు కాసులు నా కడలేనే లేవు శ్రీనివాసుడే పలికిన పలుకులు నారదమునియే ఆలకించి ఆది పురుషుడనైనా నీవు అడిగినంతనే కాదనదెవరు శ్రీనివాసుని పెండ్లి చేత తీరెను పరమాత్మ పూర్వకాలమున సుదర్శుడనే చంద్రవంశపు రాజు రాజును చూసిన శ్రీ మహావిష్ణువు అతి కోపముతో బుసకొడుతూ ఘోరమైన శాపమునొసగి పిశాచిగానే మార్చ.
ఇలా గోవిందుడి గానామృతం ముగిసింది. ఇప్పుడు కోలాటకం చూద్దామా?
గోవిందా, రమారమణ గోవిందా, లక్ష్మీరమణ గోవిందా, శ్రీ సీతారాం మహారాజ్ కి. గోవిందా, శ్రీ సీతారాం మహారాజ్ కి.
ఇప్పుడు govinda namalu.
గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోవిందనలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖ మర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగ్రామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగాన
ఎలాగా govinda namalu బొంగుతుంది. ఇప్పుడు మనం ఆరతి తీసుకుందామా?
ఇదే ముందు ఇది అవని మంగళమయ్య.
ఇక్కడ నుండి చదువుతాను. చలిమిడి వడపప్పు అలా అన్నీ చదువు. ఆంటీ చదవండి.
చదువుతావా లేదా?
నైవేద్యం పెట్టండి, పెట్టండి. నేను నైవేద్యం పెట్టి ఫస్ట్ అన్ని ఏం పెట్టున్నాయి అన్ని ఒకసారి చదవండి.
రకాల పళ్ళు నైవేద్యాలు వడపప్పు, పానకం, కొబ్బరికాయ అంటే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద గోవింద గోవింద.
చరితము గోవిందుని పాదాల అంకితం, మా జన్మము ధన్యము చేయగా చేతుమయ్యా వెంకటేశ. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగునుగా, ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశమందటగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. ఏడు
ఇలా మా అమ్మమ్మ గారింట్లో Venkateshwara gana mrutham పూజ చాలా బాగా మురిచింది. అందరూ ఒకసారి అదర్శించుకుంది. గోవిందా గోవిందా. అందరూ బాగుండాలని మనసు పూర్తిగా దండం పెట్టుకున్నాను. మీరు కొన్న గోవిందుని దర్శించుకున్నారని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్.